Hi friends, hundred percent vastu తోటి గృహప్రవేశానికి సిద్ధంగా ఉన్న నార్త్ ఫేసింగ్ హౌస్ అండి. ఇరవై ఐదు ఇంటూ నలభై మూడున్నర సైజులో ఈ యొక్క హౌస్ అనేది ఉంటుంది. ఈ హౌస్ సేల్ కూడా ఉందండి. మీరు కనుక నార్త్ ఫేసింగ్ తోటి ఒక హౌస్ అనేది కట్టుకోవాలి అని చూస్తున్నట్లయితే ఈ వీడియో అనేది చూడండి. లోపల డిజైన్స్ అనేవి ఎలా చేసుకోవాలి, అలాగే హౌస్ ప్లానింగ్ అనేది ఎలా వస్తుంది ఏంటి అనేది మీకు ఒక అవగాహన అనేది వస్తుంది. అలాగే ఈ హౌస్ కు సంబంధించిన కాంటాక్ట్ డీటెయిల్స్ ఇలాంటివన్నీ కూడా నేను వీడియో చివరిలో అయితే ఇస్తాను. వీడియో అనేది పూర్తిగా చూడండి. ఇక హౌస్ ఉన్న ఏరియా వచ్చేసరికి చీరాల, బాపట్ల డిస్టిక్ లోని చీరాలలో కొత్తపేట ఏరియా మూడు రోడ్ల సెంటర్ కి అతి సమీపంలోనే హౌస్ అనేది ఉండటం జరుగుతుందండి. హౌస్ మొత్తం కూడా నార్త్ ఫేసింగ్ తోటి అయితే ఉండటం జరుగుతుంది. అది రెండున్నర సెంట్లో బిల్డ్ చేసుకున్న హౌస్ అన్నమాట. హౌస్ కు సంబంధించి ఫ్రంట్ ఎలివేషన్ లుక్ అయితే మనకి ఈ విధంగా కనిపిస్తుందండి. ఇక్కడ ఆల్రెడీ టూ హౌసెస్ అనేవి ఉన్నాయి. ఒక హౌస్ అనేది సేల్ అయితే అయిపోయింది. ఇప్పుడు మీరు చూస్తుంది కలర్స్ ఏవైతే వేస్తున్నాయో ఈ హౌస్ మాత్రమే సేల్ కి అయితే ఉండటం జరిగింది. ఫ్రంట్ మనకి ఎలివేషన్ డిజైన్ అండి, కాంపౌండ్ వాల్ డిజైన్, అలాగే మనకి హౌస్ పైన పార్పెట్ వాల్ డిజైన్ ఇవన్నీ కూడా మీరు చూడవచ్చు. ఫ్రంట్ లుక్ అయితే ఈ విధంగా కనిపిస్తుందండి. చిన్న చిన్న పెండింగ్ వర్క్స్ అయితే ఉన్నాయి. అది మీరు హౌస్ విజిట్ చేసే టయానికి మొత్తం క్లియర్ అయితే అయిపోతాయి. ఇక మెయిన్ ఎంట్రన్స్ అనేది మనకి ఇటు నుంచి ఉంటుందండి. లోనకి వచ్చినట్లయితే ముందు ఇది మొత్తం మనకి పార్కింగ్ ఏరియా అనేది వస్తుంది. పార్కింగ్ ఏరియాలో కూడా మనకి పైన ఫాల్ సీలింగ్ అనేది ఇచ్చారు. కార్నర్ లో పిల్లర్ కి టైల్స్ ఇవన్నీ బిల్డ్ చేశారండి. మనకి పైకి వెళ్తానికి స్టెప్స్ అనేవి ఇక్కడ ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇది మీరు అబ్జర్వ్ చేయొచ్చు. అలాగే మనకి పంపు, ఈశాన్యంలో పంప్ అనేది ప్రొవైడ్ చేశారు. అలాగే టూ ఫీట్స్ గల్లీ అనేది మనకి తూర్పు వైపు అయితే ఇవ్వటం జరిగింది. అది కూడా మీరు చూడవచ్చండి. ఇక హౌస్ కి మనకి మెయిన్ ఎంట్రన్స్ అనేది ఇక్కడ ఇవ్వటం జరిగిందండి. మెయిన్ ఎంట్రన్స్ కి ఇచ్చింది ఫుల్ టేక్వుడ్ అండ్ డోర్ అనేది ప్రొవైడ్ చేశారు. దీని పక్కనే విండో కూడా మనకి ప్రొవైడ్ చేయడం జరిగింది అనమాట. రెండు కలిపి ఒక డిజైన్ అయితే ప్రొవైడ్ చేశారు. చాలా బాగుందని చెప్పుకోవచ్చు. డబల్ డోర్స్ అండి. డోర్ ఓపెన్ చేసిన వెంటనే మనకి బ్యూటిఫుల్ గా హాల్ అనేది కనిపించడం జరుగుతుంది. హాల్లో ఫాల్ సీలింగ్ కూడా చాలా మంచి కలర్స్ అనేవి యూజ్ చేసి క్లాసీ డిజైన్స్ అనేవి డిజైన్ అయితే చేయడం జరిగిందండి. లైటింగ్ సెట్టింగ్ కానీ అలాగే రూఫ్ లైటింగ్ కానీ అంతా కూడా క్లాస్ గా ఉండేటట్లు డిజైన్ అయితే చేశారనమాట. ఇది మీరు క్లియర్ గా అయితే అబ్జర్వ్ చేయొచ్చు. ఈ యొక్క హాల్ కి మనకి ఈస్ట్ వైపు ఎంట్రన్స్ ఇది అండి. రెండు విండోస్ అనేవి ప్రొవైడ్ చేశారు. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయొచ్చు. ఇక్కడ పార్టీషన్ ఏరియా అనేది ఇచ్చారండి. ఇది దాటితే మనకి కిచెన్ అనేది ప్రొవైడ్ చేశారు. రెండు బెడ్రూమ్స్ కి ఇక్కడ వే అనేది ఉంటుందన్నమాట. టీవీ యూనిట్ అనేది మనకి ఇక్కడ డిజైన్ చేశారండి. టీవీ యూనిట్ ను కూడా మీరు చూడవచ్చు. ఇది మొత్తం మనకి కామన్ హాల్ లోనే వస్తుంది అనమాట. ఈ కామన్ హాల్ యొక్క సైజు వచ్చేసరికి మనకి పది ఇంటూ ఇరవై సైజులో బిల్డ్ చేయడం జరిగింది. అలాగే మనకి రెండు బెడ్రూమ్స్ కూడా వే అనేది ఇక్కడ చెప్పాం కదా, ఇది ఒక బెడ్రూమ్, ఇది ఒక బెడ్రూమ్ అనేది వస్తుందండి. మనకి ఇక్కడ పార్టీషన్ ఏరియా అనేది చూడవచ్చు. అలాగే పూజా షెల్ఫ్ అనేది ఇక్కడ కార్నర్ లో మనకి సెటప్ అయితే చేయడం జరిగింది అనమాట. ఇక్కడ చిన్న జాలీ డిజైన్ టైప్ లో మనకి పార్టీషన్ ఏరియా కూడా డిజైన్ అయితే చేశారండి. చాలా సింపుల్ గా క్లాస్ కలర్స్ అనేవి యూజ్ చేసి ఇవన్నీ కూడా డిజైన్ అయితే చేశారు. మీరు అబ్జర్వ్ చేయవచ్చు. ఇక కిచెన్ లోకి ఎంట్రన్స్ అయిన వెంటనే మనకి బ్యూటిఫుల్ గా వెంటిలేషన్ కోసం విండో అనేది ప్రొవైడ్ చేశారు. దాని కింద షింక్ అనేది వస్తుంది. అక్కడ నుంచి కిచెన్ క్యాబినెట్ అనేది మనకి రన్ అవుతుందండి. దీనిలో మనకి టాండమ్ బాస్కెట్స్ ఇలాంటివన్నీ కూడా మనకి ప్రొవైడ్ చేయడం జరిగింది. ఈ యొక్క కిచెన్ సైజ్ కూడా మనకి పది ఇంటూ ఎనిమిది ఒకటి సైజులో కిచెన్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. కిచెన్ యొక్క సైజ్ అన్నమాట. అలాగే ఇదే కిచెన్ లో మనకి పైన వైపు ఇచ్చిన హ్యాంగింగ్ కబోర్డ్స్ అనేవి మీరు అబ్జర్వ్ చేయొచ్చండి. హ్యాండిల్స్ కానీ అలాగే వీటికి ఇచ్చిన కలర్ కాంబినేషన్ కానీ చాలా క్లాస్ డిజైన్ అనేది యూస్ చేశారు. ఇవన్నీ కూడా మీరు క్లియర్ గా అయితే చూడవచ్చండి ఎంత క్లాస్ గా ఉన్నాయో. ఇది మొత్తం మనకి సి టైపు యూనిట్ అయితే వస్తుందన్నమాట. బ్యాక్ సైడ్ ఇచ్చిన కబోర్డ్స్ యొక్క డిజైన్ ఇవన్నీ కూడా మీరు చూడవచ్చండి. ఇందులో కూడా మనకి టైల్స్ అనేవి చాలా సింపుల్ గా ఉండే కలర్స్ అనేవి యూస్ చేసి డిజైన్ అయితే చేసేసారు కిచెన్ మొత్తం కూడాను. అలాగే సింపుల్ గా ఫాల్ సీలింగ్ డిజైన్ అనేది చూడవచ్చు. అలాగే బ్యాక్ సైడ్ మనకి డోర్ అనేది ఇచ్చారు కదా, ఈ డోర్ లోంచి మనం వచ్చినట్లయితే బ్యాక్ సైడ్ ఉండే వాష్ ఏరియాలోకి మనకి ఎంట్రన్స్ అన్నమాట ఇటు నుంచి ఉంటుంది. మనం వాష్ ఏరియా కింద ఇదంతా యూస్ చేసుకోవచ్చు. అలాగే మనకి ఇక్కడ ఒక కామన్ బాత్రూమ్ ను కూడా బిల్డ్ చేయడం జరిగింది. ఇది మూడు ఇంటూ మనకి ఏడు అడుగుల సైజులో ఈ యొక్క కామన్ బాత్రూమ్ అనేది బిల్డ్ చేశారు. ఇది కూడా మీరు అబ్జర్వ్ చేయొచ్చు. అలాగే మనకి సేఫ్టీకి గ్రిల్స్ ఇలాంటివన్నీ కూడా మనకి ఇక్కడ ప్రొవైడ్ చేయడం జరిగిందనమాట. కిచెన్ అలాగే వాష్ ఏరియా ఇవన్నీ కూడా వీటికి సంబంధించింది. ఇక మనకి బెడ్రూమ్స్ అయితే బ్యాలెన్స్ ఉన్నాయండి, అది కూడా చూసేద్దాం. బెడ్రూమ్స్ చూసే ముందు మనకి ఫ్లోరింగ్ కూడా బ్యూటిఫుల్ గా ఉండే మార్బుల్ డిజైన్, అన్ని ప్రీమియం లుక్ లో ఉండే మార్బుల్ అనేది యూజ్ చేసి ఫ్లోరింగ్ అయితే డిజైన్ అయితే చేశారండి. బెడ్రూమ్స్ మనకి మెయిన్ బెడ్రూమ్ అనేది ఇటువైపు అయితే ఉంటుందండి. ఇది వచ్చేసరికి మనకి మాస్టర్ బెడ్రూమ్ అయితే వస్తుంది. ఎంట్రన్స్ లో మనకి డోర్ యొక్క డిజైన్ అయితే చాలా సింపుల్ గా అయితే తీసుకోవడం జరిగింది. డోర్ అనేది ఓపెన్ చేసి లోపలికి వస్తే ఎదురుగా మనకి వార్డ్రోబ్ అనేది కనిపిస్తుందండి. ఫాల్ సీలింగ్ డిజైన్ కూడా క్లాస్ కలర్స్ అనేవి యూజ్ చేసి చాలా అందంగా డిజైన్ అయితే చేసుకున్నారు. రూమ్ లో యూజ్ చేసిన కలర్స్ కూడా అన్ని క్లాస్ కలర్స్ అనేవి యూజ్ చేయడం జరిగింది అనమాట. అన్ని కూడా మీరు క్లియర్ గా అయితే అబ్జర్వ్ చేయొచ్చు. అలాగే వెంటిలేషన్ కోసం విండో అనేది ఒకటి ప్రొవైడ్ చేశారు. అలాగే కబోర్డ్స్ అండి, వార్డ్రోబ్స్ వార్డ్రోబ్స్ అయితే లుక్ పరంగా కానీ అసలు టచ్ చేస్తే ఆ ఫీలింగ్ కానీ ఎక్సలెంట్ గా ఫినిషింగ్ తోటి ఈ యొక్క కబోర్డ్స్ వార్డ్రోబ్స్ అనేవి డిజైన్ చేయడం జరిగింది. ఇవన్నీ కూడా మీరు క్లియర్ గా అయితే అబ్జర్వ్ చేయొచ్చు. హ్యాండిల్స్ కానీ ఇవన్నీ కూడా డిజైన్స్ అనేవి ఎక్సలెంట్ గా అయితే ఉన్నాయండి. మొత్తం మీరు క్లియర్ గా అయితే చూడవచ్చు అనమాట. ఇది మనకి మాస్టర్ బెడ్రూమ్ అయితే వస్తుంది. ఈ యొక్క మాస్టర్ బెడ్రూమ్ సైజు పన్నెండు ఇంటూ పన్నెండు సైజులో అయితే బిల్డ్ చేయడం జరిగిందండి. అలాగే ఇందులో ఒక అటాచ్డ్ బాత్రూమ్ కూడా డిజైన్ అయితే చేసుకోవడం జరిగింది. అది కూడా చూపిస్తాను. మనకి ఇక్కడ ఉంది కదా ఎంట్రన్స్, ఇది అటాచ్డ్ బాత్రూమ్ అనమాట. ఈ అటాచ్డ్ బాత్రూమ్ సైజు కూడా మనకి ఏంటంటే నాలుగున్నర ఇంటూ ఏడు సైజులో బిల్డ్ చేసుకున్నారు. టైల్స్ ఇవన్నీ కూడా చాలా క్లాస్ టైల్స్ అనేవి యూజ్ చేశారు. కాకపోతే కొన్ని సామాన్లు అనేవి ఉన్నాయి, అందుకని నేను మీకు క్లియర్ గా అయితే చూపించలేకపోతున్నాను. ఇక మనకి చిల్డ్రన్ బెడ్రూమ్, ఈ మాస్టర్ బెడ్రూమ్ కి ఆపోజిట్ లో ఉండేదే చిల్డ్రన్ బెడ్రూమ్ అనమాట. ఈ చిల్డ్రన్ బెడ్రూమ్ లోకి ఎంట్రన్స్ అయిన వెంటనే బ్యూటిఫుల్ గా ముందుగా మనకి పైన ఫాల్ సీలింగ్ అనేది డిజైన్ అయితే మీరు అబ్జర్వ్ చేయొచ్చండి. ఇందులో కూడా మనకి క్లాస్ కలర్స్ అనేవి యూజ్ చేయడం జరిగిందనమాట. అవి చూడవచ్చు. వార్డ్రోబ్స్ కలర్స్ కూడా చాలా సింపుల్ అండ్ డిగ్నిటీగా ఈ కలర్స్ అనేవి ఉండటం జరిగిందండి. ఇవన్నీ కూడా మీరు చూడవచ్చు అనమాట.
వీటికి యూజ్ చేసిన ఈ కలర్ కాంబినేషన్స్ కానీ ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి అని చెప్పుకోవచ్చు. హ్యాండిల్స్ కానీ ఇవన్నీ కూడా. ఈ యొక్క చిల్డ్రన్ బెడ్రూమ్ సైజ్ కూడా మనకి పన్నెండు ఇంటూ పన్నెండు సైజులోనే బిల్డ్ చేసుకున్నారు. అయితే ఇందులో ఇచ్చిన అటాచ్డ్ బాత్రూమ్ మటుకి మూడున్నర ఇంటూ ఏడు సైజులు అయితే బిల్డ్ చేసుకోవడం జరిగింది. అది కూడా నేను మీకు ఇప్పుడు చూపిస్తానండి. మనకి ఇక్కడ వే అనేది ఉంటుంది. ఇది కొంచెం వాష్ ఏరియా కింద యూజ్ చేసుకోవచ్చు. ఈ పక్కనే మనకి అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఉంటుంది. ఇందులో కూడా కొన్ని సామాన్లు అయితే ఉన్నాయండి, అందుకని మీకు క్లియర్గా అయితే చూపించలేకపోతున్నాను. ఓవరాల్ గా ఈ హౌస్ కి సంబంధించిన డీటెయిల్స్ అయితే ఇవన్నమాట. ఈ హౌస్ ఉన్న ఏరియా కూడా మీకు చెప్పాను. హౌస్ యొక్క బడ్జెట్ అనేది ఇప్పుడు చెప్పేస్తాను. ఈ హౌస్ అనేది అరవై లక్షల రూపాయలు అనేది బడ్జెట్ అనేది చెప్పడం జరుగుతుందండి. నెగోషియబుల్ అనేది ఉంటుంది. హౌస్ ఉన్న ఏరియా కూడా మనకి బాపట్ల జిల్లాలోని చీరాలలో మనకి కొత్తపేట ఏరియాలో ఈ హౌస్ అనేది ఉండటం జరిగిందనమాట. సంపత్ నగర్ మూడు రోడ్ల సెంటర్కి అతి సమీపంలోనే ఉంటుంది. ఇక ఈ హౌస్ నచ్చి ఎవరైనా తీసుకోవాలనుకున్నా లేకపోతే హౌస్ని విజిట్ చేయాలనుకున్నా మీకు ఇక్కడ స్క్రీన్ మీద ఒక ఫోన్ నెంబర్ అనేది కనిపిస్తుంది. డిస్క్రిప్షన్లో కూడా వివరాలు అనేవి ఉంటాయి, అక్కడి నుంచి చూసుకొని మీరు కాంటాక్ట్ అయితే అవ్వచ్చు. సో ఇదండి, ఎవరైనా సరే నార్త్ ఫేసింగ్ తోటి ఒక రెండున్నర సెంట్లో ఒక ఇల్లు అనేది వాస్తు ప్రకారం హండ్రెడ్ పర్సెంట్ వాస్తు ప్రకారం కట్టుకోవాలి అని చూస్తున్నట్లయితే ఈ వీడియోలో చూసిన హౌస్ ప్రకారం మీరు వాస్తు ప్రకారం బిల్డ్ చేసుకోవచ్చు అనమాట. అయితే ఇంటీరియర్స్, కలర్స్, కాంబినేషన్స్ ఇలాంటివి ఏమన్నా మీరు చేంజ్ చేసుకుంటే చేంజ్ చేసుకోవచ్చు. ఫైనల్లీ మనకి రెండున్నర సెంట్లలో మీరు ఒక నార్త్ ఫేసింగ్ తోటి హౌస్ కట్టుకోవాలి అని చూస్తున్నట్లయితే మీకు ఫైనల్ అవుట్పుట్ అనేది ఈ విధంగా రావటం జరుగుతుంది. అన్ని స్పేసెస్ గా మనకి కావాలి అని అనుకున్నట్లయితే. సో ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్ అయితే ఇంతేనండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ అనేది ఆల్లో పెట్టుకోండి. మరొక మంచి వీడియోతో అయితే కలుసుకుందాం. Okay, thank you for watching guys.